నల్గొండ జిల్లా త్రిపురారం మండలం చెన్నాయిపాలెంలో నూతనంగా గ్రామ సర్పంచిగా బొలిశెట్టి రమేష్ మరియు వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకారం. ఈ సందర్భంగా సర్పంచ్ బొలిశెట్టి రమేష్ మాట్లాడుతూ చెన్నాయిపాలెం గ్రామపంచాయతీ అభివృద్ధికి కృషి చేస్తానని, నన్ను గెలిపించిన గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతున్నానని, గ్రామ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానన్నారు.
ఓకే, చూడండి. ఓకే, ఫ్లవర్స్ అయితే బాగున్నాయి. చూడాలి అందరూ. ఓకే ఓకే ఓకే, అందరు ఇటు చూడాలి. ఒక్క నిమిషం అంతే ఉండాలి. కొంచెం దగ్గర జరగండి. ఓకే, అందరు ఇటు చూడాలి. అంతే ఉండండి. ఓకే సార్, ఇటు చూడాలి. ఇటు చూడాలి. ఇటు చూడాలి. చుట్టుపక్కల సార్ మీరు రైట్. వెయిట్ వెయిట్ అంతే ఉండాలి.
ఓకే.
చెన్నాయిపాలెం గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులకు, సోదరులకు నా హృదయపూర్వక నమస్కారం. ఇప్పటి వరకు రాజకీయాలు సరే, రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం. అందులో భాగంగా మన చెన్నాయిపాలెం సర్పంచ్గా రాము గారు అత్యధిక మెజార్టీతో గెలుపొందడం హర్షించదగ్గ విషయం. ఈ సందర్భంగా వారికి నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఉప సర్పంచ్గా మరియమ్మ గారు, వార్డు సభ్యులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు నుంచి గ్రామ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేయాలని, మనదైన మార్కు గ్రామంలో ఉండాలని, యువకుడు, ఉత్సాహవంతుడు, శక్తి గలవాడు, అతను ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాడని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అందుకు పార్లమెంటు సభ్యునిగా రఘువీరెడ్డి గారు, శాసనసభ్యులుగా జేవీ రెడ్డి గారి అండదండలతో, వారి సహకారంతో ఈ గ్రామాన్ని అభివృద్ధి పద పదంలోకి తీసుకెళ్తాడని, గ్రామ మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తారని చెప్పి భావిస్తా ఉన్నాం. అందుకు మండల బాధ్యులుగా మండల పార్టీ తరఫున మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రాము గారి తండ్రి కూడా ఈ గ్రామానికి అనేక రకాలుగా సేవలు అందించిన విషయం గ్రామ ప్రజలందరికీ, మండల ప్రజలకు కూడా తెలుసు. వారి అడుగుజాడల్లో నడుస్తూ యువకునిగా, ఉత్సాహవంతునిగా ఈ గ్రామాన్ని పురోభివృద్ధి కోసం కృషి చే అహర్నిశలు కృషి చేయాలని, కృషి చేస్తాడని చెప్పి భావిస్తూ మీ గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
గ్రామ ప్రజలందరికీ ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను నా మీద నమ్మకం ఉంచి నాకు ఇంత మెజారిటీ ఇచ్చినందుకు మా గ్రామ ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా సారీ చేస్తూ, నాపై ఉంచిన నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో పోగొట్టుకోకుండా అందరికీ అందుబాటులో ఉండి అన్ని విధాల గ్రామ అభివృద్ధికి సహకరిస్తానని మాటిస్తున్నాను. ఇంత మెజారిటీతో గెలిపించిన మా గ్రామ ప్రజలందరికీ చాలా చాలా ధన్యవాదాలు.